అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మోటారు కారులో శవం మూడవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. అవును, శైలి అలాగే ఉంది. అదీగాక వ్రాసిన మనిషి జాలిగుండె గల మనిషి అని కూడా తెలుస్తోంది. అందువల్ల ఈ రెండో ఉత్తరం రాసిన మనిషి స్త్రీ అయి ఉండాలని నా అభిప్రాయం అంటూ యుగంధర్ లేచి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి టౌన్ పోలీసులకి ఫోన్ చేశాడు. కనెక్షన్ రాగానే ASJ 9999 number, car యజమాని పేరు, అడ్రస్సు చెప్పమని అడిగాడు. పేరు వై దీక్షితులు అని, నుంగంబాకంలో స్టర్లింగ్ రోడ్లో ఉంటున్నాడని, ఇంటి నెంబరు 299 అని 5 నిమిషాల్లో పోలీసు వారు చెప్పారు. యుగంధర్ కోటు తొడుక్కుని రాజుతో కారెక్కి బయలుదేరాడు. 10 నిమిషాల్లో దీక్షితులు ఇంటి ముందు కారాగింది. అప్పటికింకా చీకటి పడలేదు. అది చాలా పెద్ద బంగళా, చుట్టూ విశాలమైన తోట ఉంది. దీక్షితులు శ్రీమంతుడని ఆ ఇల్లు తోట చెప్తున్నాయి. దీక్షితులు గారున్నారా అని యుగంధర్ అడగగానే, అయ్యగారు లోపలున్నారు, మీ పేరు అని అడిగాడు నౌకర్. యుగంధర్ విజిటింగ్ కార్డు ఇచ్చాడు. 2 నిమిషాల్లో నౌకర్ తిరిగొచ్చి అయ్యగారు రమ్మంటున్నారు అని చెప్పాడు. యుగంధరు, రాజు నౌకర్ వెంట ఒక పెద్ద గదిలోకి ప్రవేశించారు. ఖరీదైన సోఫాలు చుట్టూ అమర్చబడి ఉన్నాయి. నేల మీద మెత్తని తివాసి, గోడలకు అందమైన పటాలు, ఒక పక్క రేడియోగ్రామ్ ఉన్నాయి. దీక్షితులు రికార్డుల సంగీతం వింటున్నాడు. యుగంధర్ని చూడగానే లేచి నిలబడి చేయి చాచి, రండి యుగంధర్ గారు, మిమ్మల్ని గురించి చాలా విన్నాను. ఇంతవరకు మిమ్మల్ని కలుసుకోవటం మాత్రం తటస్థించలేదు, కూర్చోండి అన్నాడు. యుగంధర్ దీక్షితుల్ని కరస్పర్శ చేసి రాజును పరిచయం చేశాడు. ఇద్దరూ సోఫాల్లో కూర్చున్నారు. దీక్షితులు పొడుగ్గా సన్నగా ఉన్నాడు. గ్లాస్కో మల్లు పంచె కట్టుకుని సిల్క్ లాల్చి తొడుక్కున్నాడు. మనిషి కొంచెం నీరసంగా కనిపించాడు. కళ్ళు బెదురు చూపులు చూస్తున్నాయి. అతనట్టే మనోబలం ఉన్న మనిషి కాదని చూడగానే తెలుస్తోంది. పని మీద వచ్చారా అడిగాడు దీక్షితులు. అవును, పని మీదే వచ్చాను. మొన్న పానగల్ పార్క్ దగ్గర కారు ప్రమాదం ఒకటి జరిగింది యుగంధర్ అడిగాడు. దీక్షితుల మొహం మారిపోయింది, నెత్తురు చుక్కలేదు. ఆ కారు మీ కారని నాకు తెలిసింది. కారు కింద పడ్డ మనిషి కాలు విరిగి ఆ జన్మాంతం కుంటివాడైపోయాడు. దీక్షితులు ఒక నిట్టూర్పు విడిచాడు. ప్రమాదానికి గురైన మనిషితో మీరు రాజీ పడండి. అతనికి నష్టపరిహారం చెల్లిస్తే పోలీస్ కేసుకు బలం ఉండదు, ఏదో కొద్ది జరిమానాతో పోతుంది అన్నాడు యుగంధర్.
దీక్షితులు లేచి నిలబడి, thank you mister Yugandhar, నేను మీ దగ్గర అబద్ధం చెప్పను. అబద్ధం చెప్పినా ప్రయోజనం లేదు. మీరు ఇట్టే నిజం తెలుసుకోగల ప్రజ్ఞావంతులు. ఆ కారు ప్రమాదం నేనే చేశాను అని ఒక క్షణం ఆగి, నేను భయస్థుణ్ణి. నా కారు కింద మనిషి పట్టం చూశాను. కారు ఆపే ధైర్యం లేకపోయింది నాకు. ఆగకుండా వెళ్ళిపోతే తప్పించుకోవచ్చు అనుకున్నాను. నిజానికి తప్పు నాది కాదు, అతనే కారుకు అడ్డంగా వచ్చాడు. ఆ రోజు నుంచి నాకు భయం భయంగానే ఉంది. 2 రోజుల నుంచి నేను మళ్ళీ కారు బయటికి తీయనేలేదు. యుగంధర్ దీక్షితుల మాటలకు అడ్డొచ్చి, అయితే ఇప్పుడు ఏమంటారు అని అడిగాడు. మీరే చెప్పండి, నష్టపరిహారం ఎంత ఇవ్వమంటే అంత ఇస్తాను. యుగంధర్ ఒక్క నిమిషం ఆలోచించి, 15,000 రూపాయలు ఎక్కువ కాదేమో అన్నారు. దీక్షితులు జవాబు చెప్పకుండా తిన్నగా తన ఆఫీస్ బల్ల దగ్గరికి వెళ్ళి సొరుగులోంచి చెక్కు బుక్కు తీసుకొచ్చి యుగంధర్ పేరున 15,000 రూపాయలకు చెక్కు రాశాడు. తీసుకోండి, మీ పేరునే రాశాను, నా తరపున మీరే వారికి ఇవ్వండి, రాత కోతలు మీరే పూర్తి చేయించండి అన్నాడు దీక్షితులు. యుగంధర్ లేచి నిలబడి thank you అన్నాడు. దీక్షితులు యుగంధర్ వెనకే కారు దాకా వెళ్ళాడు సాగనంపటానికి. మీరు ఇంత ఉదారంగా వెంటనే నేను అడిగిన నష్టపరిహారం ఇవ్వటం మెచ్చుకోదగిన విషయం అన్నాడు యుగంధర్. దానికేం లేండి, తాత ముత్తాతలు ఆర్జించి పెట్టిపోయిన డబ్బు పాడైంది, పాడుగాగా ఇంకా చాలా ఉంది. డబ్బుందని కారు అజాగ్రత్తగా తోలకండి, ఇక నుంచైనా. ఎప్పుడూ ఇలా సర్దుబాటు కాకపోవచ్చు, ఎప్పుడో ఎవరి ప్రాణం మీదకో తెస్తారు, అప్పుడు ఇంత సులభంగా పోదు అని చెప్పి యుగంధర్ కారెక్కాడు. యుగంధరు రాజు తిన్నగా ఆసుపత్రికి వెళ్ళారు. రఘు ఉన్న వార్డు సులభంగానే కనుక్కున్నారు. రఘు మంచం మీద పడుకునున్నాడు. లలిత పక్కన కుర్చీలో కూర్చుంది. యుగంధర్ని చూడగానే ఆమె లేచి ఎదురొచ్చి, మీ మేలు ఎన్నటికీ మరవను. ఇంత త్వరలో ప్రమాదం చేసిన మనిషిని పట్టుకుంటారని కానీ డబ్బు ఇప్పిస్తారని కానీ అనుకోలేదు. మా జీవితాంతం మీకు కృతజ్ఞులం అన్నది. రఘు వైపు తిరిగి, ఈయనే యుగంధర్ గారు అని చెప్పింది. యుగంధర్ కొంచెం ఆశ్చర్యంతో లలితను చూశాడు. మీకు దివ్య దృష్టి ఉందా? యాక్సిడెంట్ చేసిన మనిషిని పట్టుకున్నానని కానీ అతని దగ్గర డబ్బు రాబట్టానని కానీ మీకెలా తెలుసు అని అడిగాడు. లలిత నవ్వింది. నాకేం దివ్య దృష్టి లేదు. మధ్యాహ్నం ప్రమాదం చేసిన ఆయన వచ్చి 10,000 రూపాయలు ఇచ్చి మా వారి చేత నష్టపరిహారం ముట్టినట్టుగా కాగితం మీద సంతకం చేయించుకుని వెళ్ళాడు. 10,000 రూపాయల నష్టపరిహారం కింద ఇవ్వాలని మీరు చెప్పారని చెప్పాడు అంది సంతోషంతో. ఆయన పేరు అడిగాడు యుగంధర్. యుగంధర్ మొహంలో కలిగిన మార్పు లలితకు అర్థం కాల. సంకోచిస్తూ రాజారావట అంది లలిత. యుగంధర్ రాజు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏమిటి, ఏం జరిగింది? మేము ఆ డబ్బు తీసుకోవడం తప్ప? మీరు ఇవ్వమని చెప్పారని అన్నాడే ఆయన, అందుకే తీసుకున్నాం అంది లలిత కంగారుగా.
మీరు చేసిన తప్పేం లేదమ్మా. దీక్షితులు అనే ఆయన ప్రమాదం తను చేశానని ఒప్పుకుని నష్టపరిహారం కింద 15,000 ఇచ్చాడు. ఇదిగో చెక్కు. సరేలే, ప్రస్తుతానికి ఈ చెక్కు నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాడు యుగంధర్. ఇంకొకరు కూడా డబ్బిచ్చారా? అదేమిటి అన్నది లలిత. ఒకే ప్రమాదానికి ఇద్దరు నష్టపరిహారం ఎందుకు ఇచ్చారో నాకు అర్థం కాలేదు. అందుకే ఈ చెక్కు నా దగ్గరే అట్టే ఉంచుతానన్నాను. సరేలే, నేను మళ్ళీ తర్వాత వస్తానని చెప్పి యుగంధర్ రాజును తీసుకుని కారెక్కి ఇంటికి బయలుదేరాడు. చాలా చిత్రంగా ఉందే, ఇందులో ఏదో మర్మం ఉంది అన్నాడు రాజు యుగంధర్తో. అవును, కారు ప్రమాదం ఒకటి జరిగింది. ఇద్దరు ధనికులు ఆ ప్రమాదం నేను చేశానంటే నేను చేశానంటూ ఇద్దరు నష్టపరిహారం చెల్లించారు. కాస్తా కోస్తా కాదు, ఒకరు 10,000, ఇంకొకరు 15,000. చాలా విచిత్రంగా ఉంది. ఇందులో ఏదో మర్మం ఉంది, ఏమిటో అది. అవును, ఆ ఇద్దరు ఒకే యాక్సిడెంట్ చేసి ఉండటానికి వీల్లేదు కదా. వాళ్ళల్లో ఒకరు అబద్ధం చెప్తూ ఉండాలి. ఎందుకు తను ప్రమాదం చేయిందే నష్టపరిహారం ఎందుకు ఇచ్చాడు అన్నాడు రాజు. దీంట్లో ఉన్న రహస్యం బయటికి లాగాలి, అకారణంగా ఎవరు అంత డబ్బు ఇవ్వరు అన్నాడు యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ. ఇక ఊరకరారు మహాత్ములు అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ని చూస్తూనే. యుగంధర్ మర్నాడు పొద్దున్నే స్వరాజ్యరావు ఆఫీస్కి వెళ్ళాడు. నిజం చెప్పాలంటే ఊసుపోకే వచ్చానంటూ యుగంధర్ కుర్చీలో కూర్చున్నాడు. రాజు ఏడి అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్తో ఎప్పుడూ అతని అసిస్టెంట్ రాజును చూడటం అందరికీ అలవాటైపోయింది. చిన్న పని మీద పంపించాను. My dear inspector, మీరు దర్యాప్తు చేస్తున్న హత్య కేసు ఎంతవరకు వచ్చింది? హంతకుణ్ణి పట్టుకున్నారా అడిగాడు యుగంధర్. స్వరాజ్యరావు యుగంధర్ను ఒక క్షణం సూటిగా కళ్ళల్లోకి చూసి, ఏం అలా అడుగుతున్నారు? ఆ హత్యను గురించి మీకేమైనా తెలుసా అని అడిగాడు. నాకేం తెలియదు, మీరు చెప్తే వింటాను అన్నాడు యుగంధర్. ఎవరి తరపునైనా మీరు ఈ హత్య కేసు దర్యాప్తు చేస్తున్నారా అడిగాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. లేదు అన్నాడు యుగంధర్ ముక్తసరిగా. అయితే చెప్తాను వినండి అంటూ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హత్యను గురించి తాము అంతవరకు జరిపిన దర్యాప్తు తాలూకా వివరాలను పూసగుచ్చినట్టుగా చెప్పాడు. జనార్దన్ రావు మర్నాడు కూడా సిటీ హోటల్కు వెళ్ళలేదు. ఇంకెక్కడైనా బస చేశాడేమో అనుకున్నాను. బెంగళూరులో అతనికి ఏ కంపెనీలలో పనుంది, ఎవరిని కలుసుకోవటానికి బెంగళూరు వెళ్ళింది తెలుసుకునేందుకు గాను అతని భాగస్థుడు రాజారావు ఇంటికి వెళ్ళాను. మీరు నన్ను అక్కడ చూశారు కదా. జనార్దన్ రావుకి బెంగళూరులో ఏ ఏ కంపెనీలతో పని ఉండి వెళ్ళింది జాబితా ఇచ్చాడు రాజారావు. ఆ జాబితా ప్రకారం బెంగళూరులో దర్యాప్తు చేయించాను. జనార్దన్ రావు ఏ ఒక్క కంపెనీకి కూడా వెళ్ళలేదట. కనుక జనార్దన్ రావు బెంగళూరుకి అసలు వెళ్ళనే లేదని తీర్మానించుకున్నాను అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ ఒక్క నిమిషం ఆలోచించి, ఆ చనిపోయిన మనిషి ఎవరో తేలలేదు అవునా అన్నాడు. ఇంకో గంటలో తెలుస్తుంది. అతని గుడ్డల మీద ఉన్న చాకలి గుర్తులను బట్టి అతను గుడ్డలు ఉతికే చాకలిని తెలుసుకున్నాం. ఇంకా వాడు కనిపించలేదు. ఏదో ఊరికి వెళ్ళాట. ఇవాళ వస్తాడని వాడి భార్య చెప్పింది. వాడిని చూసి రమ్మని సార్జెంట్ను పంపాను.
కారు గ్లౌస్ బాక్స్లో కనపడ్డ పిస్తోల్లోంచి 2 గుళ్ళు పేల్చబడ్డాయని అన్నారు మీరు. ఒక గుండు శవం తలలో ఉందన్నారు. మరి రెండో గుండు ఏమైనట్టు? అడిగాడు యుగంధర్. ఏమో, ఆ చచ్చిన మనిషి ఎవరో తేలితే గాని కేసు ముందుకు సాగదు అన్నాడు స్వరాజ్యరావు. ఇంతలో యుగంధర్ అసిస్టెంట్ రాజు అక్కడికొచ్చాడు. ఏమైంది? అడిగాడు యుగంధర్. దీక్షితులు కారుకు ముందు మడ్గార్డు మీద సొట్టుంది, ఇంకా సొట్ట బాగు చేయించలేదు. షెడ్లోకి వెళ్ళి కారు చూశానన్నాడు రాజు. యుగంధర్ లేచి నిలబడి, వెళ్ళొస్తాను ఇన్స్పెక్టర్ అన్నాడు. ఉండండి, ఏమిటి తొందర, కూర్చోండి. సార్జెంట్ శివం వచ్చే టైం అయింది. ఆ శవం ఎవరిదో తెలుస్తుంది, అది విని వెళ్ళొచ్చు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ కొంచెం నవ్వుతూ, పర్వాలేదు, ఫోన్లో చెప్పండి అని ఒక అడుగు ముందుకేశాడు. స్వరాజ్యరావు లేచి యుగంధర్కి అడ్డంగా వెళ్ళాడు. 5 నిమిషాలు ఆగండి, రండి, కాఫీ తెప్పిస్తానంటూ యుగంధర్ని చేయి పట్టుకుని కుర్చీ దగ్గరికి లాక్కుపోయాడు. యుగంధర్, రాజు కూర్చున్నారు. ఇన్స్పెక్టర్ కాఫీ తెమ్మని మనిషిని పంపి సిగరెట్లు ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి అన్నాడు స్వరాజ్యరావు యుగంధర్ని చూసి. ఏమిటి మీరు ఊసుపోక ఇలా వచ్చారంటే నేను నమ్మను. మోటారు కారులో కనపడ్డ శవాన్ని గురించి నన్ను ఊరికే మీరు అడిగుండరు. ఈ హత్య గురించి మీకు ఏదో తెలుసు. మీకు తెలిసిన విషయాలు నాకు చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. ఈ హత్యను గురించి నిజంగా నాకేం తెలియదు. కానీ నేను దర్యాప్తు చేస్తున్న కారు ప్రమాదం కేసు విచిత్రంగా పరిణమించింది. దానికి ఈ హత్యకి సంబంధం ఏమైనా ఉందా అని అనుమానం కలిగింది నాకు అంటూ కారు ప్రమాదం గురించి తాము చేసిన దర్యాప్తు వివరాలన్నీ చెప్పాడు. రాజారావు, దీక్షితులు ఇద్దరు నష్టపరిహారం ఇచ్చిన విషయము చెప్పాడు. ఈ హత్యకు ఆ కారు ప్రమాదానికి సంబంధం ఏమిటంటారు? అడిగాడు స్వరాజ్యరావు. నష్టపరిహారం చెల్లించిన వారిలో ఒకడు రాజారావు కావటం, శవం కనిపించిన ఇంటి యజమాని జనార్దన్ రావు రాజారావు భాగస్థుడు కావటం ఇదే సంబంధం. అంతకన్నా నాకే సంబంధం కనిపించలేదు అన్నట్టు ఇన్స్పెక్టర్, ఆ మనిషి ఎన్ని గంటలకు హత్య చేయబడినట్టు తేలింది పోస్ట్ మార్టంలో? అడిగాడు యుగంధర్. రాత్రి 11 గంటల తర్వాత 12 గంటలకు ముందు అని చెప్పాడు స్వరాజ్యరావు. కారు ప్రమాదం ఆ రోజు సాయంకాలం 7:30కు జరిగింది అన్నాడు యుగంధర్. ఇంతలో సార్జెంట్ శివం హడావిడిగా ఇన్స్పెక్టర్ గదిలోకి వచ్చాడు. యుగంధర్ని రాజుని చూస్తూ సందేహంగా నిలబడ్డాడు. ఏమిటి విశేషం చెప్పు అన్నాడు ఇన్స్పెక్టర్. ఆ చాకలి శవం గుడ్డల మీద గుర్తులు తను వేసినవేనని ఒప్పుకున్నాడు. అయితే ఎవరి గుడ్డలకు ఆ గుర్తులు వేసింది చెప్పలేకపోయాడు. ఎందుకని? ఆ గుడ్డలు రాజారావు ఇంట్లోంచే వచ్చాయని, మామూలుగా వాళ్ళు ఉతకడానికి వేసే గుడ్డలు కావని, ఎవరో కొత్త మనిషివని చెప్పాడు చాకలి. యుగంధర్, ఇన్స్పెక్టర్ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఇంకా కొంచెం వివరంగా చెప్పు అడిగాడు ఇన్స్పెక్టర్ సార్జెంట్ని. ఇంతకన్నా ఏమీ లేదు. రాజారావు ఇంటి గుడ్డలకి ఆ చాకలి ఓ గుర్తు పెడతాడు. శవం మీద గుడ్డలకున్న గుర్తు తను పెట్టింది అని, రాజారావు ఇంటి నుంచి తనే ఆ బట్టలు తెచ్చానని కూడా చెప్పాడు.
ఇన్స్పెక్టర్ వెంటనే బల్ల మీద ఉన్న టెలిఫోన్ తీసి రావు అండ్ రావు కంపెనీకి ఫోన్ చేశాడు. హలో రాజారావు గారా, మీతో ఒక చిన్న పని వచ్చింది, దయచేసి ఒకసారి నా ఆఫీస్కి వస్తారా? సరే సరే, కాచుకుని ఉంటాను అని ఇన్స్పెక్టర్ టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ని చూసి రాజారావు 10 నిమిషాల్లో వస్తాడు అన్నాడు. సరిగ్గా 10 నిమిషాలకి రాజారావు వచ్చాడు. వచ్చి రావడంతో నేను చాలా బిజీగా ఉన్నాను, జనార్దన్ రావు కూడా లేడు, చాలా పనుంది, ఏమిటి ఎందుకు రమ్మన్నారు అడిగాడు నిలబడే. ఇన్స్పెక్టర్ లేచి, జనార్దన్ రావు గారి షెడ్లో మోటార్ కారులో కనిపించిన శవం ఎవరిదో మీరు గుర్తుపట్టగలరేమోనని రమ్మన్నాను అన్నాడు. నాకెలా తెలుస్తుంది, జనార్దన్ భార్య విమలాదేవి గుర్తుపట్టలేకపోయిందని మీరే చెప్పారు. ఇంతకీ జనార్దన్ రావు ఏమైంది, ఏమైనా తెలిసిందా అన్నాడు రాజారావు. ఇంకా ఆయన విషయం ఏమీ తెలియలేదు, వాకప్ చేస్తున్నాం, దయచేసి నాతో రండి, మార్చురికి వెళదాం అని యుగంధర్ని రాజుని కూడా రమ్మని సైగ చేశాడు ఇన్స్పెక్టర్. ఇక ఒక తెల్లని చలవరాతి మీద శవం పడుకోబెట్టబడింది. తల దగ్గర నుంచి కాళ్ల వరకు గుడ్డ కప్పేసింది. ఇన్స్పెక్టర్ చెప్పగా మార్చురి అటెండర్ ఆ గుడ్డను తొలగించాడు. రాజారావు గారు చూడండి, ఇతనెవరో మీకు తెలిసినేమో చెప్పండి అన్నాడు ఇన్స్పెక్టర్. రాజారావు ఒకసారి శవాన్ని చూసి వెంటనే తల తిప్పేసుకున్నాడు. గుర్తుపట్టినట్టుగా తల ఊపాడు. ఇక వెళ్దాం రండి అన్నాడు ఇన్స్పెక్టర్. అందరూ బయటకొచ్చి కారెక్కి బయలుదేరారు. ఎవరా మనిషి అడిగాడు స్వరాజ్యరావు. రాజారావు 5 నిమిషాల సేపు ఏమీ జవాబు చెప్పలేదు. పోలీస్ కారు వేగంగా పోతోంది. రాజారావు సమాధానం కోసం ఇన్స్పెక్టర్ యుగంధర్ చెవులు నిక్కబొడుచుకుని కాచుకుని ఉన్నారు. అతని పేరు విశ్వనాథం, 10 రోజుల నుంచి మా ఇంట్లోనే ఉంటున్నాడు అన్నాడు రాజారావు చివరికి. అతను 2 రోజుల నుంచి కనపడకపోతే ఏమయ్యాడని మీరు విచారించలేదా? లేదు, ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు అనుకున్నాను. అతని గురించి నేను ఆలోచించను కూడా లేదు. ఇంతకీ అతను మీ ఇంట్లో ఎందుకుంటున్నాడు? మీ చుట్టమా అడిగాడు ఇన్స్పెక్టర్. కాదు, దిక్కు దివాణం లేని నిర్భాగ్యుండని చెప్తే 4 రోజుల పాటు మా ఇంట్లో ఉండమన్నాను అన్నాడు రాజారావు. అయితే ఈ విశ్వనాథం ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, అతన్ని ఎవరు హత్య చేశారో మీకు తెలియదన్నమాట. అతని శవం మీ భాగస్థుడైన జనార్దన్ రావు గారి కారు షెడ్డులో కారు లోపల ఎందుకుంది చెప్పగలరా అడిగాడు స్వరాజ్యరావు. పోలీసు ఉద్యోగులైన మీకు తెలియాలి, నాకెలా తెలుస్తుంది అన్నాడు రాజారావు కాస్త చిరాగ్గా. పోలీస్ కారు కమిషనర్ ఆఫీస్ ఆవరణలో ఆగింది. స్వరాజ్యరావు తన గదికి దారి తీశాడు. రాజారావు, యుగంధర్, రాజు ఇన్స్పెక్టర్ వెనకే వెళ్ళారు. ఆఫీస్ గదిలోకి వెళ్ళి అందరూ కుర్చీలో కూర్చున్నారు. యుగంధర్ సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి రాజారావుని తీక్షణంగా చూశాడు. రాజారావు గారు, మీకు సలహా ఇస్తున్నాను. ఇది హత్య కేసు. మీకు తెలిసిన విషయాలు తూచా తప్పకుండా చెప్పడం మంచిది అన్నాడు యుగంధర్. రాజారావు యుగంధర్ని కొంచెం కోపంగా చూశాడు. నేను అబద్ధాలు చెప్తున్నానన్నా మీ ఉద్దేశం అని అడిగాడు.
అలా అనను, కానీ మీ వైఖరిని బట్టి చూస్తే మీకు తెలిసిన విషయాలన్నీ చెప్పటం లేదు అనిపిస్తోంది. హత్య కేసులో ఎలాగూ చివరికి అన్ని విషయాలు బయటకు వస్తాయి. మీరు ఇప్పుడు ఏమైనా చెప్పకుండా దాస్తే తర్వాత చిక్కుల్లో పడతారు అన్నాడు యుగంధర్. రాజారావు 2 క్షణాలు యుగంధర్ని రెప్పవాల్చకుండా చూశాడు. ఇన్స్పెక్టర్ రాజు సార్జెంట్ ఏం జవాబు చెప్తాడా అని రాజారావు చూస్తున్నారు. కొన్ని నిమిషాల పాటు ఆ గదిలో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. రాజారావు ఆ నిశ్శబ్దతకు భంగం కలిగిస్తూ జేబులోంచి తన సిగరెట్ కేసు తీసి ఒక సిగరెట్ తీసుకుని కేసు యుగంధర్కి అందించాడు. వద్దని తల తిప్పాడు యుగంధర్. తతిమ్మ ముగ్గురికి కూడా సిగరెట్లు ఇవ్వబోయాడు కానీ ఎవరూ తీసుకోలేదు. రాజారావు సిగరెట్ వెలిగించాడు. రెండుసార్లు గట్టిగా పొగ పీల్చి పొగ వదిలాడు. సరే చెప్తాను, యుగంధర్ చెప్పినట్టు నిజం ఎలాగూ బయటపడుతుంది అని ఇంకోసారి సిగరెట్ పీల్చి, 10 రోజుల కిందట ఓనాడు మధ్యాహ్నం నా సెక్రటరీ నా గదిలోకి వచ్చి జనార్దన్ రావు కోసం ఎవరో వచ్చారని, జనార్దన్ రావు ఊళ్ళో లేడని తను చెప్పానని, ఎక్కడికి వెళ్ళాడని అడిగాడు. ఆయన ఇంటి చిరునామా ఏమిటని అడుగుతున్నాడని చెప్పింది. జనార్దన్ రావు ఆఫీస్ పని మీద కోయంబత్తూరు వెళ్ళాడు. అతన్ని నా దగ్గరికి తీసుకురమ్మని నా సెక్రటరీకి చెప్పాను. బక్క చిక్కిన శరీరంతో, పీక్కుపోయిన మొహంతో, నుదుటి మీద కాణీ కాసంత మచ్చతో మాసిపోయిన గుడ్డలు ధరించిన ఆ మనిషి నా గదిలోకి వచ్చాడు. అతనే విశ్వనాథం. జనార్దన్ రావుతో నీకేం పని అని అడిగాను. మీరెవరు అని అతను నన్ను అడిగాడు. నేను అతని భాగస్థుండని తెలిపి నా పేరు చెప్పాను. విశ్వనాథాన్ని కూర్చోమని కూడా చెప్పలేదు. అతను బాలకం చూస్తే ఆ పాటి మర్యాదకు తగిన మనిషిగా కనపడలేదు. అతను తనకు జనార్దన్ రావుతో అర్జెంటు పనుందని అతని ఇంటి అడ్రస్ చెప్పమని అడిగాడు. జనార్దన్ రావు ఊళ్ళో లేనప్పుడు అతని ఇంటి అడ్రస్ ఎందుకని అడిగాను. అతను నా వంక అదో విధంగా చూశాడు. జనార్దన్ రావు మీ కంపెనీలో భాగస్థుడిగా చేరి ఎన్నాళ్ళయింది అని అడిగాడు. 4 ఏళ్ళు అయింది. అయినా నీకెందుకు ఆ విషయాలన్నీ అని కొంచెం కోపంగా చూశాను. అతను కొంచెం వెటకారంగా నవ్వుతూ, అయితే అతని పూర్వచరిత్ర మీకేం తెలియదన్నమాట అన్నాడు. మనిషి వాలకం అలా ఉన్నా మాట్లాడే తీరు చూస్తే బాగా బతికిన వాళ్ళ, సంస్కారము విజ్ఞానం ఉన్న వాళ్ళ కనపడ్డాడు. కూర్చోమని చెప్పి అతను ఎవరో అడుగుదామనుకున్నాను. అంతలో విమల నా భార్య, అందుకే జనార్దన్ రావు ఇంటి అడ్రస్ అడుగుతున్నాను అన్నాడు. నాకు తల తిరిగినట్టయింది. జనార్దన్ రావు విమలాదేవి భార్యాభర్తల్లాగా సంచరించడం కళ్ళారా చూశాను. ఎన్నోసార్లు నేను వాళ్ళింటికి కూడా వెళ్ళాను. జనార్దన్ రావు తన భార్య అని విమలాదేవిని నాకు పరిచయం చేశాడు మొదటిసారి నేను వాళ్ళింటికి వెళ్ళినప్పుడు. అప్పటి నుంచి నా భాగస్థుడి భార్యగానే విమలాదేవిని మర్యాదతో చూస్తున్నాను. విశ్వనాథం విమలాదేవి తన భార్య అని చెప్పినప్పుడు నాకు కలిగిన ఆశ్చర్యానికి అంతులేదు. విశ్వనాథాన్ని కూర్చోమన్నాను. కూర్చున్నాడు. వివరంగా చెప్పమని అడిగాను. రాజారావు మాట్లాడటం ఆపి అందరినీ ఒకసారి చూశాడు. ఇన్స్పెక్టర్ యుగంధరు తర్వాత ఏం జరిగింది చెప్పమన్నారు. రాజారావు ఇంకో సిగరెట్ వెలిగించి చెప్పడం ప్రారంభించాడు.
విశ్వనాథం తన పూర్వచరిత్ర అంతా వివరంగా చెప్పాడు. అతను చెప్పిన వృత్తాంతంలో సారాంశం ఏమిటంటే, 6 ఏళ్ల క్రితం అతను జనార్దన్ రావు కలిసి బొంబాయిలో ఎగుమతి దిగుమతుల వ్యాపారం ప్రారంభించారట. తమ దగ్గర వ్యాపారానికి కావలసినంత డబ్బు లేకపోవటం వల్ల ఇంకో మనిషిని తమతో భాగం కలుపుకుని అతని చేత పెట్టుబడి పెట్టించారట. వ్యాపారం లాభసాటిగానే సాగుతోంది కానీ జనార్దన్ రావు విశ్వనాథం వచ్చేదాంతో తృప్తి పడక దొంగ లెక్కలు తయారు చేసి పెట్టుబడిదారుడికి లాభంలో పాలు లేకుండా చేశారట. అంతటితో ఊరుకోక పెట్టుబడిదారు సంతకం ఫోర్జరీ చేసి అప్పులు కూడా చేశారట. ఇన్కమ్ ట్యాక్స్ వారు లెక్కలు తనిఖీ చేసినప్పుడు వాళ్ళు చేసిన మోసం బయటపడ్డదట. పెట్టుబడిదారు వీళ్ళిద్దరినీ మీద పోలీసులకు రిపోర్ట్ చేశాడు. జనార్దన్ రావుని విశ్వనాథాన్ని అరెస్ట్ చేశారు. కోర్టులో విచారణ జరుగుతోంది. జనార్దన్ రావు ఎప్పుడూ కంపెనీ వ్యవహారాల మీద టూర్ చేస్తూ ఉండేవాడని, విశ్వనాథం కంపెనీ లెక్కలు చూస్తుండేవాడని విచారణలో తేలింది. జనార్దన్ రావు లెక్కల విషయం తనకేమీ తెలియదని కోర్టులో వాదించాడు. తనకెలాగూ శిక్ష తప్పదు కదా, జనార్దన్ రావు నన్నా శిక్ష తప్పించుకొని అని లెక్కలతో జనార్దన్ రావుకి ఏమీ సంబంధం లేదని విశ్వనాథం ఒప్పుకున్నాడు. ఫోర్జరీ చేసింది విశ్వనాథమే కావటం వల్ల జనార్దన్ రావును వదిలేశారు. విశ్వనాథానికి 6 ఏళ్లు శిక్ష పడింది. జైలులో బుద్ధిగా ఉండటం వల్ల 6 నెలల శిక్ష తగ్గించి విశ్వనాథాన్ని 5.5 సంవత్సరాలు కాగానే వదిలిపెట్టారు. జైలు నుంచి వచ్చి బొంబాయి వెళ్ళాడు. అతని భార్య అక్కడ లేదు. విచారించగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళి చాలా కాలమైందని తెలిసింది. భార్య కోసం వెతికాడు. ఆమె జనార్దన్ రావుతో మద్రాసులో ఉంటుందని తేలింది. తను దేనికోసం 6 ఏళ్లు జైలు శిక్ష అనుభవించాడో ఆ దొంగ డబ్బు 50,000 తీసుకుని తన భార్య జనార్దన్ రావుతో లేచిపోయినందుకు విశ్వనాథం కోపంతో మండిపోతున్నాడు. అతను నాతో మాట్లాడుతున్నంతసేపు పటపటా పళ్ళు కొరుకుతున్నాడు. విశ్వనాథాన్ని చూస్తే నాకు జాలేసింది కానీ నా మిత్రుడు భాగస్థుడు అయిన జనార్దన్ రావుని ఇబ్బంది పెట్టడము నాకు ఇష్టం లేదు. ఇద్దరికీ నష్టం లేకుండా ఏదో సమాధానం కుదర్చాలని నా ఉద్దేశం. అందువల్ల జనార్దన్ రావు ఊర్లో లేనప్పుడు అతని ఇంటికి వెళ్ళి అల్లరి చేయటం మంచిది కాదని, అతను వచ్చే వరకు ఓపిక పట్టమని విశ్వనాథానికి సలహా ఇచ్చాను. అతను ఒక్కంట కనిపెట్టి ఉండేందుకు మా ఇంట్లోనే బస ఏర్పాటు చేశాను అని ముగించాడు రాజారావు. మరి తరువాయి భాగం ఏమైందో రేపు విందామా? Thank you.